Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలి. ఇవన్నీ ఏంటి అని చూస్తున్నారా? ఇవైతే నాకు ఇంటి నుండి వచ్చిన ఐటమ్స్ అండి. మా అమ్మ వచ్చారు ఇంటికైతే. సో ఇవాళ నేను మా అమ్మ నాకేమేమి తెచ్చింది ఐటమ్స్ అనేసి వీడియో అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడే అయితే అమ్మ అయితే వచ్చారండి. మా హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఇంకా పిల్లలు అయితే పడుకొని ఉండిన్నారు. ఇంకా అమ్మ వాయిస్ వినేసరికి లేచి ఇంకా పరిగెత్తడం స్టార్ట్ చేశారు. ఇంకా ఏమేమి తెచ్చారు ఏంటి అనేసి ఇంకా వాళ్ళకి ఆనందం అన్నమాట. సో వాళ్ళకి కావాల్సినవి ఉంటాయి కదా, చాక్లెట్స్, బిస్కెట్స్, జ్యూసు ఇవే అండి. వాళ్ళు ఎక్కువ మాకి షాప్ ఉంది కదా, సో అక్కడైతే ఎక్కువ వాళ్ళకి అక్కడ అలవాటు. సో అవైతే చూద్దామనేసి పరిగెత్తుకుంటూ నిద్రలేసి వచ్చేసారు. ముందుగా అయితే నేను అన్బాక్సింగ్ చేశాను. వెంటనే నాకు లిల్లీ పూలు అయితే కనపడ్డాయండి. అవి వచ్చేసి మా అన్నయ్య వాళ్ళు తోట వేశారు. మా అన్నయ్య అయితే నాకు లిల్లీ పూలు పంపించారు. ఇంకా ఫెస్టివల్ వస్తుంది కదా, దానికి కూడా మనకి యూస్ అవుతాయి. సో ఇలా జ్యూస్ ఇంకా వచ్చాయండి. మా వాళ్ళకి దొరికిన ఐటమ్స్ అయితే వచ్చేసాయి. జ్యూస్ ముందుగా దొరికేసింది. ఇంకా అలాగే దోస పళ్ళు అయితే తెచ్చారు అమ్మ ఇంటి దగ్గర నుంచి. అలాగే ఇంకా ఏమేమి తెచ్చారో మీకైతే నేను చూపించేస్తాను. ఇవైతే వెజిటేబుల్స్ అండి. మాకు షాప్లో వెజిటేబుల్స్ కూడా ఉంటాయి కదా, సో వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు. మా బాబు చూడండి ఏమేమి ఓపెన్ చేస్తానా అని ఎదురు చూస్తున్నాడు. మళ్ళీ దోస పండ్లు అండి, దోస పండ్లు మళ్ళీ వచ్చాయి. ఇంకా ఏమున్నాయా అని వాడు ఎదురు చూస్తున్నాడు. ఆల్రెడీ బిస్కెట్స్ అయితే వచ్చాయండి. వాడికి ఇష్టమైన డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్. కాకపోతే నిద్ర మత్తులో ఉన్నాడు, అందుకే వాడు తీసుకోవట్లేదు. ఇంకా ఏమైనా ఉన్నాయేమో అనేసి చూస్తున్నాడు. ఇప్పటికైతే ఇవి మునక్కాయలండి. ఇంకా పొడవుగా ఉంటాయి కదా మునక్కాయలు, సో తేవడం కష్టం అనేసి ఆల్రెడీ కట్ చేసుకొని మరీ నాకు తీసుకొచ్చారు. న్యూస్ పేపర్స్ అండి. ఇంకా ఫెస్టివల్ వస్తుంది కదా మనకి, న్యూస్ అవైతే బాగా యూస్ అవుతాయి. ఇవి కూడా వెజిటేబుల్సే అండి. వంకాయలు, నిమ్మకాయలు, అలాగే ఇంకా పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ మనకి అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఇలా అన్నీ తీసుకొచ్చేస్తారు. ఎవరు వచ్చినా కూడా, అత్త వాళ్ళ ఊరి నుంచి వచ్చినా కూడా నాకు అన్ని ఐటమ్స్ అయితే వచ్చేస్తాయి. చాలా వరకు నేను ఇక్కడ వెజిటేబుల్స్ కొనడం తక్కువ. సో రెండు చోట్ల నాకు కవర్ అయిపోతాయి అలా. సో ఇంకా స్లేట్ అండి, స్లేట్ కూడా తెచ్చారు మా బాబుకి కావాలి అనేసి. పువ్వులండి, ఇంట్లో పూసిన చామంతి పువ్వులు. మీకు గుర్తుందా, లాస్ట్ టైం మేము ఊరికి వెళ్ళినప్పుడు వ్లాగ్ చేసాం కదా, అందులో మేము నాటిన చెట్లకి కాసిన పువ్వులండి తీసుకొచ్చారు అమ్మ అయితే, దేవుడికి ఉంటాయి కదా అనేసి. ఇవి అప్పడాలండి.
ఫైనల్గా అయితే ఇవి వచ్చేసి అమెరికా చాక్లెట్స్ అలాగే కాస్మెటిక్స్ అండి. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి, చిన్నప్పటి నుంచి మేము వాళ్ళతో పెరిగాము. సో వాళ్ళైతే అమెరికా నుండి వచ్చారు. సో నా కోసం ఇలా కాస్మెటిక్స్ అలాగే చాక్లెట్స్ అయితే పంపించారు పిల్లల కోసము. ఇందులో కాంపాక్ట్ అలాగే నెయిల్ పాలిష్, లిప్స్టిక్ అలాగే ఫేస్ క్రీమ్ అండి. ఇలా కొన్ని అయితే కాస్మెటిక్స్ పంపించారు. ఇంకా అమ్మ వస్తుంది కదా అనేసి వాళ్ళు మా కోసం అయితే ఇక్కడికి పంపించారండి. సో ఇదండి ఇలా మా కోసము మా అమ్మ తెచ్చిన ఐటమ్స్. మేమైతే ఇంకా చాక్లెట్స్ తిని కాసేపు అలా టైం స్పెండ్ చేస్తున్నాము. మా వాడు ఏంటో అండి చాలా డల్గా ఉన్నాడు, నిద్రలో ఉన్నట్టున్నాడు, మధ్యలో లేచాడు. సో దానికోసమే చాలా కామ్గా ఉన్నాడు, లేకపోతే చాలా అల్లరి చేసేవాడు. ఇంకా ఫైనల్గా బాయ్ చెప్తున్నాడు. ఫైనల్గా మీకైతే ఇంకొకటి చూపించలేదండి, అదేంటి అంటే పువ్వులండి. మీకు లాస్ట్ టైం ఒకసారి వీడియో పెట్టాను కదండి షార్ట్లో, చుక్క మల్లెలు అనేసి, అవి అండి ఈ పువ్వులు చాలా బాగుంటాయి. ఇలా అన్నీ అల్లి నా కోసం అయితే తీసుకొచ్చారు. ఇందులో గుండు మల్లెలు కూడా ఉన్నాయి. సో ఫైనల్గా మా వెజిటేబుల్స్ కూడా చూసేయండి. ఇవి జామ పళ్ళు అండి, మా చెట్టుకు కాసిన జామ పళ్ళు. ఇవి లాస్ట్లో కనపడ్డాయి, అందుకే ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఫైనల్గా ఇవ్వండి మా కోసము మా అమ్మ తెచ్చిన ఐటమ్స్ అయితే. కర్రీ లీవ్స్ అండి, ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఇవి కూడా మా చెట్టులోదే. ఇంకా ఇదండి ఇవాళ వీడియో. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.